ఘనంగా చంద్రం కృష్ణ గౌడ్ జన్మదిన వేడుకలు మండల కేంద్రమైన కౌడిపల్లి గ్రామ శివారులో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం వద్ద జిల్లా కాంగ్రెస్ యూత్ నాయకులు చంద్రం కృష్ణ గౌడ్ జన్మదిన వేడుకలు మండల గౌడ సంఘం ఆర్యవైశ్య తోటి మిత్రుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కృష్ణగౌడ్ చేత కేకును కట్ చేయించి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం శాలువాలతో ఘనంగా సత్కరించారు. కృష్ణగౌడ్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదగాలని మిత్రులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గౌడ సంఘ మండల అధ్యక్షుడు బాలగోని సంతోష్ గౌడ్, ఉపాధ్యక్షుడు చంద్రం సుభాష్ గౌడ్, ఆర్యవైశ్య సంఘం జిల్లా నాయకులు కౌడా శ్రీనివాస్ గుప్తా, నాండ్ల వెంకటేష్ గుప్తా, మిత్రులు ఎంపీడీసీల మండల ఫోరం అధ్యక్షుడు గుంజరి ప్రవీణ్ కుమార్, టీయూడబ్ల్యూజే మెదక్ జిల్లా జనరల్ సెక్రటరీ అంపటి సంతోష్ కుమార్, నాయకులు లక్ష్మణ్, గౌడ సంఘం నాయకులు బాలగోని రాజగౌడ్, శ్రీకాంత్ గౌడ్, రమేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, నాయకులు మర్రి శ్రీనివాస్, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.
Happy birthday to you.
నాది మొన్ననే అయిపోయింది, తిరుపతిలో ఉన్నప్పుడే.
నాకు
నీ దానికేమో యాదగిరి గుట్టలు ఉంటావు.
అట్లా అంత సరే.
ఆ?
ఏ శరత్ గారు నేను మాట్లాడరా భయ్.
ఏమని చెప్పు శరత్, ఎల్లు ఎల్లు శరత్.
రమ్మని ఫోటో తీ, వీడియో ఫోటో.